Hello everyone, welcome to our channel Andhrapilla_Nellore jilla. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఎగ్ మిరియాల కారప్పొడితో ఎమ్మీ ఎమ్మీ టేస్ట్ సూపర్గా ఉండే ఎగ్ వేపుడు తయారీ విధానం. ముందుగా మనము ఒక 7 గుడ్లు తీసుకోండి. ఈ 7 గుడ్లని ఉడకపెట్టి పక్కన పెట్టుకోండి. వీటికి కావాల్సిన పదార్థాలు ఒక 4 ఎర్రగడ్డలు తీసుకోండి, ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకోండి, కొంచెం కరివేపాకు తీసుకోండి. అంతేనండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి, ఆయిల్ యాడ్ చేసుకోండి. ఎమ్మి ఎమ్మి ఎగ్ వేపుడు తయారీ విధానం రెడీ అయిపోతుందండి. ఇక లేట్ ఎందుకండి, రండి వచ్చి చూసేయండి ఎగ్గు వేపుడు తయారీ విధానం. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఇలా 4 ఆనియన్స్ తీసుకోవాలండి. ఆనియన్స్ని నిలువుగా కట్ చేసుకోకూడదు. ఈ ఎగ్గు వేపుడికి ఇలా ఆనియన్స్ని 2 భాగాలుగా ఇలా కట్ చేసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ని ఇలా నిలువుగా కట్ చేయకూడదు, ఇలా అడ్డంగా కట్ చేసుకోవాలి. మనకి తింటున్నప్పుడు ముక్కలు స్పైసీగా చాలా బాగుంటాయి. మనం కారం ఇందులో యాడ్ చేస్తాం కాబట్టి మనకి అంత బాగా స్ప్రెడ్ అయ్యి మనం తినేటప్పుడు స్పైసీ స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పుచారులోకి కానీ, రసంలోకి కానీ, సాంబార్లోకి కానీ, అందులోకని కాదు ఇందులోకని కాదు, ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉండే ఎగ్ వేపుడు. చూడండి, ఆయిల్ అయితే బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు మనము ఇలా కట్ చేసి పెట్టుకున్న సన్న ఆనియన్స్ని ఇందులో వేసుకోవాలి. ఈ ఆనియన్స్ మంచి కలర్ వచ్చే వరకు వేగాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ కొంచెం వేగటానికి టైం పడుతుంది. ఇలా 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ బాగా ఎర్రగా వేగనివ్వాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇవి బాగా వేగనివ్వండి. ఆనియన్స్ బాగా వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈలోపు కొంచెం ఆయిల్ వేసుకొని వెగ్గుని ఆయిల్లో కొద్దిగా ఫ్రై అవ్వనివ్వండి.
చూడండి, ఇలా కొంచెం ఆయిల్ వేసి ఎగ్ని కొంచెం ఫ్రై అయినిస్తే చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసి హాఫ్ హాఫ్ ఎగ్ని కట్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఎగ్గు ఇలా ఆనియన్స్లో వేసుకోవాలండి. ఇవి బాగా సిమ్లో పెట్టి బాగా మగ్గనివ్వండి. ఈ లోపల ఈ ఎగ్స్కి కారం రెడీ చేసుకుందాము. స్పైసీ స్పైసీగా చాలా టేస్టీగా ఉండే కారపొడి అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పొడి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇలా కొంచెం జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు 2 స్పూన్లు కారం వేసుకోండి. అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకోండి. టేస్ట్కి సరిపడిన సాల్ట్ తీసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఇందులోనే ఒక చూడండి, ఇవి మిరియాలండి. ఇవి ఒక 10-15 మిరియాలు వేసుకోండి. ఇందులో ఒక 4-5 తెల్లబాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఒక 7-8 తెల్లపాయలు వేసి మిక్సీ పట్టుకోండి మెత్తగా.
ఇంతేనండి కారం, ఎగ్ మిరియాల కారం, టేస్టీ టేస్టీ. ఇంతేనండి. ఇలా పట్టుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా పట్టుకోవద్దండి. ఇలా వేసాక ఈ కారంలోనే టేస్ట్ ఉందండి, అదిరిపోయే టేస్ట్. కమ్మంగా గిన్నెటన్నా తినొచ్చండి ఈ కారపొడితోనే.
చూడండి, ఎగ్స్ అయితే బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో చూడండి ఒక స్పూను కారపొడిని వేసుకోండి. పప్పులో చాలా బాగుంటుందండి, కారకారంగా స్పైసీగా. ఇప్పుడు గరిటతో ఈ కారాన్ని గుడ్లు మొత్తం తిప్పేసుకుందాము. కారం గుమగుమలాడిపోతుందండి, కమ్మటి సువాసన వస్తుందండి. ఇంతేనండి ఎగ్ మిరియం కారం వేపుడు తయారీ విధానం. చాలా అంటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. ఇంకా రైస్ వేసుకొని పప్పు కూర వేసుకొని వేపుడు పక్కన పెట్టుకొని నంచుకుంటుంటే ఉంటుంది నా సామిరంగా, దాని టేస్టే అద్దరిపోతుందండి. ఇలా ట్రై చేయండి మీరు, సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.